భాస్కర్, భాస్కర్, భాస్కర్,
అరుణా, అరుణా,
అబ్బా ఎన్నాళ్ళకొచ్చావు భాస్కర్? నీకోసం ప్రతి రాత్రి ఎదురు చూస్తూ కూర్చోవడం, తెల్లవారుజామున నాకే తెలియకుండా ఎప్పుడూ నిద్రపోవడం.
ఎనిమిది గంటలైనా నిద్రలేవని నిన్ను మీ తాతగారు కోపడ్డం, అంతేనా?
నీకే నవ్వులాటగానే ఉంటుంది.
నీకు మాత్రం వ్యాపారం అంటే నవ్వులాటగా లేదు. ఒక ఊరా ఒక దేశమా? Africa, America, Japan, Germany, Hong Kong, Bangkok అన్ని తిరిగి తిరిగి ఈ రోజు సిటీకి వచ్చాను. రాగానే దేవి గారి దర్శనం కోసం ఇక్కడ. ఓ, పన్నెండు అయింది. అరుణా, ఇక నువ్వు ఇక్కడ ఉండకూడదు. ఇంట్లో ఎవరన్నా లేచి చూశారంటే.
చూడలేదు.
నో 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 నో, రచ్చకెక్కితే ప్రేమలో ముచ్చటుండదు. వెళ్ళు, రేపు కాస్త పెందరాడే వస్తాగా.
నిజమా?
తప్పకుండా. Good night.
Good night.
Aruna, ఎక్కడికి వెళ్ళావు?
ఎక్కడికి వెళ్ళలేదక్క, ఇక్కడే ఉన్నానుగా.
నిజం చెప్పు.
అక్క,
నేను ఇప్పుడు అక్కను కాను, అమ్మను. అమ్మకైతే అబద్ధం చెప్పగలవా?
అది కాదక్క, ఏమిటంటే
ఏదైనా సరే చెప్పమ్మా, పర్వాలేదు.
అక్క, నేను ఒకరిని ప్రేమిస్తున్నాను.
ఎవరమ్మా అతను?
భాస్కర్ అని పట్నంలో పెద్ద వ్యాపారం చేస్తున్నారు. ఆ ఎదురుగా తోట బంగ్లా అంతా ఆయనే కొన్నారు.
హలో భాస్కర్, వెళ్ళిన పని ఏమైంది?
భాస్కర్ వెళ్ళడం కాకపోవడం కూడానా? చక్తే అనుకుంటా.
నువ్వు అనుకోవడం వేరే కావడమనా?
వెరీ గుడ్ విజయ, నీ చేత్తో భాస్కర్కి ఒక పూలు.
చేత్తో ఇస్తే చాలా.
ఆ ప్రోగ్రాం తర్వాత, ముందు నెక్స్ట్ ప్రోగ్రాం వినండి. రేపు సాయంత్రం రవీంద్ర భారతిలో పోలీసు క్లబ్ సహాయార్థం మిస్ జ్యోతిలక్ష్మి డాన్స్ ప్రోగ్రాం ఉంది.
శ్రీపురం మహారాణి శ్రీమతి ఇందిరాదేవి గారు అధ్యక్షత వహిస్తారు. కోహినూర్ డైమండ్ అంతటి విలువైన డైమండ్స్ పొదిగిన నెక్లెస్ ఆమె వేసుకొస్తుంది.
ఏమిటి గ్యారంటీ?
ఈ రోజే famous diamond merchants Basantlal company వారు ఆమెకు అందజేశారు. ఆడదానికి నగలు చేయించుకోవడంలో లేదు తృప్తి, అవి వేసుకొని పది మందికి చూపించడంలో ఉంది. ఏమంటావు?
కరెక్ట్.
కనుక ఆ డైమండ్ నెక్లెస్.
ఓకే బాస్, మీరు ఇంకేమీ చెప్పక్కర్లా.
Very good. ఇది థియేటర్ ప్లాన్.
సార్, మీ పర్స్.
Thanks.
మా పోలీస్ క్లబ్ సహాయార్థం ఏర్పాటు చేసిన నేటి ప్రదర్శనకు మీరందరూ విచ్చేసినందుకు నా ధన్యవాదాలు. ముఖ్య అతిథిగా విచ్చేసిన శ్రీపురం జమీందారిణి గారికి, నాట్యతార జ్యోతిలక్ష్మి గారికి మా క్లబ్ తరఫున నా ప్రత్యేక అభినందనాలు.
నా నెక్లెస్.
ఏంటండి, ఏమైంది?
నా నెక్లెస్ ఎవరో దొంగిలించారండి.
ఏమిటి, నెక్లెస్ దొంగిలించారా?
ఇప్పుడు ఎవరో కాజేశారు.
కానిస్టేబుల్స్, వెంటనే థియేటర్ తలుపులన్నీ మూసివేయండి. నా అనుమతి లేనిదే ఎవరిని బయటికి వెళ్ళనివ్వద్దు. మహారాణి గారి డైమండ్ నెక్లెస్ పోయిందట. మీ అందరినీ సోదా చేయవలసి వచ్చినందుకు నేనెంతో విచారిస్తున్నాను. Please don't move. Sorry, తప్పనిసరిగా అందరినీ చెక్ చేయాల్సి వచ్చింది.
It's all right, me duty మీరు చేయండి.
సార్ సార్ దొంగ దొరికాడు సార్.
దొంగ దొరికాడా?
అవును సార్, పారిపోతుండగా పార్కు దగ్గర బీట్ కానిస్టేబుల్ పట్టుకుని ఫోన్ చేశాడు.
Thank God.
Don't worry.
Madam, మీరేమీ కంగారు పడకండి, క్షణంలో మీ నెక్లెస్ తెస్తాను. Constable, come on, follow me.
ఆగు! Hands up. ఆ జేబులో ఉన్న నెక్లెస్ బయటికి తీ.
నెక్లెసా? నా దగ్గర ఎక్కడుంది?
ఉంది, తీ బయటికి. క్విక్. ఇక తిన్నగా వెళ్ళు. థియేటర్ దగ్గరికి వెళ్లే వరకు ఆగకూడదు. ఈ లోపుగా ఆగావా పిస్టల్ పేలుతుంది, ప్రాణాలు పోతాయి. వెళ్ళు.
భేష్, భలేగా మేనేజ్ చేశావు. దొంగ చేతికి తాళాలు ఇచ్చినట్టు నెక్లెస్ కొట్టేసి కమిషనర్ జేబులో వేసి థియేటర్ నుండి బయటికి రప్పించావు. మా వాళ్ళు ఓడిపోవటం ఇదే మొదటిసారి, అందుకు నిన్ను మెచ్చుకుంటున్నాను. కానీ ఎంత తెలివితేటలున్నా ఇలాంటి పనులు ఒంటరిగా చేయటం ఎప్పటికైనా ప్రమాదమే. కావాలంటే నువ్వు మాతో చేరు, ఎంత జీతమైనా ఇస్తా.
నాన్ సెన్స్, జీతానికి పనిచేయవలసిన కర్మ నాకేం లేదు.
That's good. ఆ స్పిరిటే నిన్ను ఇంత వాణ్ణి చేసింది. జీతం కాదు, వాటా తీసుకో. ఈనాటి నుండి నువ్వు నా పార్ట్నర్వి. Okay
Okay.
Hello, meet mister Gopi, భాస్కర్ని ఓడించి మనలో ఒకడైన కొత్త హీరో. మిస్ విజయ.
నమస్తే.
నమస్తే.
ఇద్దరు కబుర్లు చెప్పుకుంటూ ఉండండి, ఇప్పుడే వస్తాను.
నాకు అలవాట్లేదు.
ఏమిటి పోనీ,
అంటే?
కొత్త చోటుకు వచ్చినప్పుడు కొత్త అలవాట్లు నేర్చుకోవాలి. కమాన్.